కొంతమంది టీడీపీ నాయకులు సోషల్ మీడియాలో వైసీపీ కార్పొరేటర్లు కొంతమంది పార్టీ మారుతున్నారని అసత్య ప్రచారం చేస్తున్నారని దీన్ని మేము ఖండిస్తున్నామని మేయర్ గంగాడ సుజాత అన్నారు. ఒంగోలు బాలినేని నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ వేమూరి బుజ్జి, వెలనాటి మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
వాసన్న నాయకత్వం, వాసన్న నాయకత్వం, జై వాసన్న, జై వాసన్న, జై జగన్, జై జగన్, జై జగన్. ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ఎంపీ అభ్యర్థి. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ముఖ్య ఉద్దేశం మరి మొన్న జరిగినటువంటి మరి మా వాసన్న నామినేషన్కి వేసినటువంటి టైంలో ప్రజలు చూపించినటువంటి అభిమానానికి, అలాగనే ర్యాలీగా వచ్చి మరి అందరి యొక్క మద్దతు తెలిపినందుకు మొదటగా మీడియా మిత్రుల యొక్క ఆధ్వర్యంలో మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత ఇదిగా మాకు ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు, నామినేషన్ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు మరి అక్కడికి వచ్చేటువంటి అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలోనూ కానీ అలాగనే మరి కొంతమంది టీడీపీ నాయకులు మరి మా యొక్క కార్పొరేటర్ల గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. మరి జనార్దన్ గారికి మా వాళ్ళు ఏదో టచ్లో ఉన్నారని, మరి కొంతమంది టీడీపీ వైపు వస్తున్నారని, ఆకర్షితులు అవుతున్నారని, వాళ్ళ పథకాలను చూసి మేమేదో మరి ముచ్చట పడుతున్నట్టుగా చాలా హాస్యాస్పదంగా వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది. అలాగే మరి సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేయడం జరుగుతుంది. మరి ఇదంతా మరి వాసన్న దాదాపు 20,000 మెజారిటీతో గెలవబోతున్నారు. అది ఇంచుమించుగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. ఎందుకంటే దానికి కారణం మొన్న జరిగినటువంటి ర్యాలీనే అందుకు నిదర్శనం. మరి అలాగనే పార్టీ కూడా అధికారం రాబోతుంది. మరి 125 పైగా సీట్లు కూడా మరి మేము గెలుచుకోబోతున్నాము. ముఖ్యంగా మొదటి సీటే మరి మా వాసంత కాబోతుంది అని చెప్పి మేమంతా ఉత్సాహంతో మరి ప్రతి ఒక్కరు కార్పొరేటర్లు కానివ్వండి, డివిజన్ అధ్యక్షులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, చక్కగా మా మా వార్డులు మరి తిరుగుతూ పనిచేస్తుంటుంటే మరి ఈ మధ్యకాలంలో మరి ఎందుకు మా వాళ్ళని టార్గెట్ చేయాలని, మా మధ్య మరి ఎందుకు గొడవలు పెట్టాలని మరి కోరుకుంటున్నారు, మాకైతే అర్థం కాదు. కానీ మేమందరము చాలా యూనిటీగా ఉన్నామని చెప్పడం కోసమే ఈరోజు ఒక్క కార్పొరేట్ కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి ఈ మీడియా సమావేశానికి వచ్చి మేమంతా వాసన వెంటే అని చెప్పి మరి వారికి మద్దతు తెలపడం కోసమని మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా కుట్రలు కుతంత్రాలు మీకు సంబంధించినవే కానీ మా వాసన మంచితనమే ఆయన యొక్క గెలుపుకి నాంది అవుతుంది. అలాగే కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఒక ధైర్యము భరోసా నింపింది వాసన్న. ఈరోజు మేమందరం ఇలా నిలబడి ఇలా కూర్చోవడానికి అవకాశం కల్పించింది వాసన్న, మమ్మల్ని అందరినీ గెలిపించుకుంది వాసన్న. కాబట్టి మేమందరము ఆయన సైనికులుగా పనిచేస్తాము తప్ప మరి ఒక పక్క పార్టీ వైపు పక్క చూపులు చూడాల్సిన అవసరం మాకు ఎవరికి లేదని చెప్పి మరి కంఠముఖంగా మీడియా సమావేశంలో మీ ఎదురుగా మీ ముఖంలో మరి మేము ఈ విషయాన్ని మరి చెప్పడం కోసమని ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ అందరూ ఒకసారి చెప్పండి, మేమంతా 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 జై వాసన్న, జై వాసన్న, జై వాసన్న. ఇప్పటికైనా సరే తెలుసుకోండి, ఎప్పుడు కూడా ఏ రకమైన మాటలు మాట్లాడాలంటే అసలు వాళ్ళెవరు, మా యూనిటీ ఏంటి, మా బలం ఏంటి, వాసన బలం ఏంటి, మేము ఎలా ఉన్నాము, ఇవన్నీ విషయాల గురించి మీరు తెలుసుకొని భయపడి దూరంగా ఉండాల్సింది పోయి ఇంకా ఏదేదో మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, వాసన 20,000కు పైగా మెజార్టీతో గెలవబోతున్నారు కనుక మమ్మల్ని కానీ ఆయన్ని ఏ రకంగా టచ్ చేసి దానికి టీడీపీ వాళ్ళు కూడా ముందుకు వచ్చినా మరి మీ యొక్క విషయం ప్రజలే చూసుకుంటారు. అలాగే రాబోయే రోజుల్లో మా గవర్నమెంట్ వస్తుంది కాబట్టి మేము డెవలప్మెంట్ దిశగా మేము పయనించబోతున్నాము. అలాగే వాసన ఏదైతే మరి ఈ రోజు మరి ఇళ్ల పట్టాలు ఇచ్చి మరి నిన్న ఒక నాయకులు మాట్లాడుతున్నారు ఇళ్ల పట్టాలు దొంగ పట్టాలని చెప్పి, మరి ఎన్నిసార్లు ప్రజలు ఎంతగా బుద్ధి చెప్పినా కూడా మరి వాళ్ళకి వాళ్ళ విజ్ఞతకే మరి వదిలేస్తారు. ఇంకా భగవంతుడే వాళ్ళకి జ్ఞానాన్ని ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మరి ఈ రోజున ఇచ్చేయండి ఇళ్ల పట్టాలు ఇల్లుగా మార్చిపోతున్నారు. అలాగనే మరి వాటర్ ఫెసిలిటీస్ కానివ్వండి, అక్కడ అన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా అంటే మౌలిక సదుపాయాలు అన్నీ కూడా కల్పించే దిశగా వారు అడుగులు వేస్తున్నారు. అంతేకాకుండా వారి యొక్క మేనిఫెస్టోలో మరి అందరికీ కూడా ఒక వారి యొక్క అజెండాలో మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి కూడా మరి మాట్లాడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ విషయం కూడా అంటే ప్రతిసారి గెలిచిన ప్రతిసారి మరి ప్రజలు 10 కాలాల పాటు ప్రజల్లో నిలిచిండిపోయే ఒక కార్యక్రమాలు వారు చేస్తున్నారు. ఎందుకంటే ఒక రిమ్స్ కానివ్వండి, ఒక మల్లవరం డ్యామ్ కానివ్వండి, ఒక రామతీర్థం కానివ్వండి, అలాగే మొన్న ఇచ్చిన 25,000 ఇళ్ల పట్టాలు కానివ్వండి, అలాగే మరి 339 కోట్ల మరి పైప్ లైన్ కానివ్వండి, అంతా ఒక చరిత్ర.
ఇవంతా సృష్టించేది ఒక వాసన వల్లే సాధ్యం. కాబట్టి ఈసారి కూడా మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం మరి వాళ్ళు కృషి చేయబోతున్నారు. కాబట్టి వారిని గెలిపించండి, భారీ మెజార్టీతో గెలిపించండి. ఖచ్చితంగా కూడా మీ రుణం వారు తీర్చుకుంటారు. వారి తరపు మేమంతా కూడా మరి వారి వెనకే ఉండి, వారి వెంటే ఉంటూ మరి వారి కోసం మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి మరొకసారి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.